నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కుమార్తె బుడ్డా మేఘనారెడ్డి srisailam ప్రాజెక్టులో బుధవారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా వారు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి భర్త జయంత్ రెడ్డితో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి srisailam ఎమ్మెల్యే అభ్యర్థిగా బుడ్డా రాజశేఖర రెడ్డిని, నంద్యాల ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇంతవరకేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పి ఏ ఇష్టం కూడా.
ఇంతవరకేనా?